నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 49వ అధ్యాయము 8వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయటకి రండి అని చీకట్లోనున్న వారితో చెప్పుచు నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అనుకూల సమయమందు ఒక సమయం ఉంది, ఆ అనుకూలంగా ఉంది ఆ సమయము. ఆ అనుకూల సమయమందు నీవు మొరపెట్టినది ఆయన ఆలకించి ఉన్నాడు. దానికి ఆయన జవాబు కూడా ఇచ్చి ఉంటున్నాడు. ఏమని జవాబిస్తూ ఉన్నాడు? చీకట్లో ఉన్న వారితో చెప్పుచు ఏమంటున్నాడండి ఆయన? వీరిని నేను కాపాడి ఉన్నాను, వీరిని నేను ఆదుకొని ఉన్నాను, కాబట్టి వీరిని మీకు నిబంధనగా పెట్టి ఉన్నాను గనక వీరిని చూసుకొని దేవుడు వీరి పట్ల చేసిన అద్భుతమును బట్టి, ఆశ్చర్యమును బట్టి మీరు బయటకి రండి చీకట్లో నుండి అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడే మాట, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని. నీవు మొరపెట్టిన దినం ఒకటి ఉంది, దేవుడు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. ఒక దినం వచ్చింది, నిన్ను ఆదుకునే దినము, నిన్ను కాపాడే దినము, నిన్ను రక్షించే దినము. ఆ దినములో కూడా దేవుడు నిన్ను కాపాడి రక్షించి అనేకులకి ఒక నిబంధనగా ఆయన ఒక సాక్షి బిడ్డగా నిన్ను పెట్టి ఉన్నాడు. అలా పెట్టి ఏమంటున్నాడంటే, చీకట్లో ఉన్న వారితో చెప్పుచు బయటకి రండి, నేను ఇలా చేశాను అని చెప్పి ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, సొలొమోను కూడా ప్రార్థన చేసి ఉన్నాడు. సొలొమోను యొక్క ప్రార్థన చేసినటువంటి ఆ యొక్క మనవి ప్రభువునకు అనుకూలమైంది. సొలొమోను చేసినటువంటి ఆ యొక్క మనవి ప్రభువునికి అనుకూలమైనప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడి ఉన్నాడు. ఈరోజు నీవు మొరపెడుతున్నావు, అనుకూల సమయం ఒక సమయం ఉంది. సమయాన దేవుడు నీకు ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను సాక్షి బిడ్డగా నిలబెడతాడు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు దిగులు పడకు, నువ్వు భయపడాల్సిన అవసరము లేదు దేవుని బిడ్డలారా. కానీ వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ, న్యాయాధిపతులు 18వ అధ్యాయం, న్యాయాధిపతులు 18వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, 6వ వచనము, ఆ యాజకుడు క్షేమంగా వెల్లుడి, మీరు చేయబోవు పని యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పెను. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, ఏంటిదంటే కొంతమంది వెళ్తూ ఉన్నారు. వెళ్ళినప్పుడు అక్కడ మీకా ఒక యాజకుడిని పెట్టుకుని ఉన్నాడు. ఆ యాజకుడి దగ్గరికి కొంతమంది వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, అప్పుడు వారు ఆ యాజకుడితో మాట్లాడుతున్నారు. అప్పుడు వారు, మేము చేయబోవు పని శుభమవునో కాదో మేము తెలుసుకొనున్నట్లు దయచేసి దేవుని యొద్ద విచారించుమని అతనితో అనగా, ఏమండి, వారొక కార్యం పెట్టుకున్నారు. మేము వెళ్తున్నటువంటి ఆ యొక్క పని శుభమవుతుందో కాదో మాకు దేవుని యొద్ద మీరు విచారించి మాకు చెప్పుడి అని చెప్పి యాజకుడి దగ్గర ఆ వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు, విన్నవించుకుంటూ ఉన్నారు. అప్పుడు యాజకుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ యాజకుడు క్షేమంగా వెల్లుడి, మీరు చేయబోవు పని యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పెను. ఈరోజు వారితో చెప్పిన దేవుడు నీతో కూడా చెప్తూ ఉన్నాడు. ఏ పని నిమిత్తమై నువ్వు ముందడుగు వేస్తూ ఉన్నావో, ఏ పనిని మీరు చేయాలని అనుకుంటూ ఉన్నారో, దేవుని బిడ్డలారా, ఏ పని అయితే మీరు ప్రారంభించి ఉన్నారో దాన్ని ముందుకు సాగుతూ వెళ్ళండి, వెనుకడుగు వేయకండి, వెనుకకు తిరిగి చూడకండి. ఎందుకంటే ఆ పని యెహోవా దృష్టికి అనుకూలమైంది గనక దానివల్ల నీకు దేవుని యొక్క ఆశీర్వాదం కలుగుతుంది, దానివల్ల నీకు వర్ధిల్లడం అనేది జరుగుతుంది. యాజకుడి దగ్గరికి వచ్చారు, యాజకుడు వారితో చెబుతూ ఉన్నాడు, మీరు వెల్లుడి, మీరు క్షేమంగా వెల్లుడి, మీరు చేయబోవునవి యెహోవా దృష్టికి అనుకూలమని వారితో చెప్పెను. దేవుని బిడ్డలారా, యాజకుడి దగ్గరికి వచ్చినటువంటి ఆ ప్రజలకి యాజకుడు చెప్పుచున్నటువంటి అనుకూల వచనం అది. ఈరోజు దేవుడు నీ యొద్దకి ఎవరైనా పంపిస్తారేమో, నీవు సాక్షి బిడ్డగా నిన్ను నిలబెట్టుకొని ఒక నిబంధనగా దేవుడు నిన్ను నిలబెట్టుకున్నప్పుడు నీ యొద్దకు ఎవరైనా వస్తే, కష్టంలో ఉన్నవారు కావచ్చు, నష్టంలో ఉన్నవారు కావచ్చు, ఇబ్బందులో ఉన్నవారు కావచ్చు, ఒకవేళ నీ సలహా కొరకు, నీ సహాయం కొరకు వచ్చినట్లయితే వారిని నీవు త్రోసివేయక నీ నోట నుండి యాజకుడు మాట్లాడినట్టుగా అనుకూల వచనమే వారితో మీరు మాట్లాడండి. దానివల్ల నీవు నీ కుటుంబము కూడా దేవుని ద్వారా వర్ధిల్లబడతావు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యం ఈరోజు మనకి సెలవిస్తూ ఉంది కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనంలో, వినువారికి మేలు కలుగునట్లు.
అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి కానీ దుర్భాష ఏదైనను నీ నోట రానియకుడి. దేవునికి బిడ్డలారా, దుర్భాష నీ నోట నుండి రానియకుండా నీ యొద్దకు వచ్చి వారి బాధలు చెప్తున్నప్పుడు వినుచున్నటువంటి వారికి అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైనటువంటి అనుకూల వచనమే పలుకుడి. యాజకుడు చేసినటువంటి పని అదే. దేవుని దగ్గర విచారణ చేసి ఉన్నాడు, వారితో అనుకూల వచనమే ఆయన పలికి ఉన్నాడు. దేవునికి అనుకూలమైంది కనుకనే మీరు క్షేమంగా వెళ్ళుడి అని చెప్పేసి అని అనుకూలమని యెహోవాకి అనుకూలమని వారితో చెప్పాను కాబట్టి క్షేమంగా వెళ్ళమన్నాడు. ఈరోజు నీవు కూడా నీ దగ్గరకు వచ్చిన వారికి అనుకూలమైనటువంటి మాటలే వారితో మీరు మాట్లాడండి. దేవుని బిడ్డలారా, వారికి క్షేమము, వారి క్షేమం కోరి మీరు చెప్తున్నారు, ఆ క్షేమము మీకు మీ కుటుంబానికి కూడా కలుగుతూ ఉంది. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనములో, అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఏంటి ఉండనిమ్ము ఉండనిమ్ము అంటూ ఉన్నాడు? దాని ద్వారా నిన్ను ఎవరు కూడా ఏ మాట అనకుండా అనుకూల వచనమే పలుకుమని దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు. ఎవరిని నువ్వు ఏమి అనకు, నీ యొద్దకు వచ్చిన వారిని నువ్వు ప్రేమించు, వారి మాటలు విను, కానీ ఎవరిని కూడా నీవు ఎలాంటి మాటలు కూడా అనకు అని చెప్పేసి అని వారితో నువ్వు ఉండనిమ్ము, అలాగనే ఉండనిమ్ము, వారితో నువ్వు ఎలాంటి మాటలు కూడా మాట్లాడద్దు అని చెప్పి అంటున్నాడు. ఎందుకు ఆయన ఆ మాట అన్నాడంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రతి వాని క్రియల చొప్పున వారు వారు చేసినటువంటి క్రియల బట్టి దేవుని దగ్గర జీతం ఉందట. దేవుని బిడ్డలారా, అనుకూల వచనమే మనం పలుకుతున్నాం మన దగ్గరకు వచ్చిన వారి కోసము. మన దగ్గరకు వచ్చిన వారికి మనం మేలు చేయాలనే మంచి మాటలే మనం చెప్తున్నాము. కానీ వారు బయటికి వెళ్ళి నీ గురించి చెడ్డగా ప్రచురం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని అలాగనే ఉండనిమ్ము, ఎవరిని నువ్వు ఏమి అనకు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. కానీ సాధ్యమైనంత వరకు అనుకూల వచనమే పలకండి, కానీ ఎవరిని కూడా మీరు ఏమి కూడా అనకండి. ఎందుకంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. ప్రతి వాని క్రియల చొప్పున వారికి జీతము ఆయన ఇస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన నిన్ను ఒక సాక్షిగా పెట్టి ఉన్నాడు. నీ జీవితంలో ఎన్నో మేలు చేసి ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు ఎన్నో ఉపకారములు చేసి ఉన్నాడు. కనుక నీ యొద్దకు వచ్చిన వారితోని అనుకూల వచనమే పలికి నువ్వు ఏ విధంగానైతే దేవుని యొద్ద నుండి పొందుకున్నావో వారికి అలాంటి మాటల చేత ధైర్యపరిచి వారికి శుభము పలికినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని నీ యొద్దకు వచ్చిన వారిని కూడా దేవుడు నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.